రోజా అరుణ్ల పెళ్ళి పూర్తవుతుంది. అరుణ్, రోజా, ప్రేమ్, హర్ష నలుగురు కూడా కారు దిగుతారు. దీక్ష అయితే ఇక బాధపడుతూ ఏడుస్తూ కుప్పకూలి మెట్లపై కూర్చొని ఉంటుంది. భ్రమర అయితే ఓదారుస్తూ ఉంటుంది. రమాదేవి ఇక వాళ్ళకంటే ముందుగానే ఇంటికి వచ్చి ఉంటుంది. కారు దిగుతున్న రోజా తన చేతిని అందిస్తూ ఉంటే అరుణ్ రోజా చేతిని పట్టుకొని కారు దింపుతాడు. ఇద్దరు కూడా గుమ్మం దగ్గర వచ్చి నిలబడతారు. ప్రేమ్ వాళ్ళ పక్కన నిల్చొని ఉంటాడు. హర్ష అమ్మ కుడికాలు లోపల పెట్టి రామ్మ అని పిలుస్తూ ఉంటాడు. అరుణ్ రోజా ఇద్దరు కూడా కుడికాలు లోపల పెట్టి రాబోతూ ఉంటారు. అప్పుడే రమాదేవి ఒక గాజు సీసాను వాళ్ళ కాళ్ళ పెట్టే దగ్గర విసిరివేస్తుంది. అదంతా కూడా గాజు పెంకులు ఉంటాయి. ఇద్దరు కూడా కాళ్ళని వెనక్కి తీసుకుంటారు. అలా రమాదేవి గాజు సీసాను విసిరేయటంతో అందరూ కూడా షాక్ అయి చూస్తూ ఉంటారు. చామంతి అయితే చాలా బాధపడుతూ చూస్తూ ఉంటుంది. ఇక మౌనంగా రోజా వైపే చూస్తూ ఉంటుంది. అసలు ఇది పెళ్ళే కాదు, నేను అక్కడ చెప్పాను, ఇక్కడ చెప్తున్నాను. ఇది కనుక కాలు లోపలికి పెట్టింది అనుకో, అడుగు లోపలికి పెట్టింది అనుకో, నరికి పారేస్తాను అని రమాదేవి ఇక వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. నేను అక్కడ చెప్పాను, ఇక్కడ చెప్పాను, ఇది అసలు పెళ్ళే కాదు, ఇది అసలు నా కోడలే కాదు అని రమాదేవి అయితే ఇక తన నిర్ణయం చెప్పేస్తుంది. చామంతి కళ్ళ నిండా కన్నీళ్లు పెట్టుకుని రోజా వైపే కోపంగా చూస్తూ ఉంటుంది. రోజా అయితే చాలా షాక్ అయి రమాదేవి వైపు చూస్తూ ఉంటుంది. అరుణ్ అయితే ఇక నరికి చంపేస్తానని రమాదేవి ఎప్పుడైతే అని ఉంటుందో మరింత కంగారు పడుతూ ఉంటాడు. మరి రమాదేవిని రోజా ఎలా ఒప్పించి ఇంట్లోకి అడుగు పెట్టనుందో రానున్న ఎపిసోడ్లో చూద్దాం.